అన్నమయ్య జిల్లా గాలివీడులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. గాలివీడు గాలివీడు MPDO Jawahar బాబుపై వైసీపీ నేత సుదర్శన్ రెడ్డి, అతడి అనుచరులు దాడి చేశారు. ఎంపీపీ గది తాళాలు ఇవ్వలేదని దాడికి పాల్పడ్డారు. ఘటనపై MPDO Jawahar Babu పోలీసులకు ఫిర్యాదు చేశారు. గాయపడిన ఎంపీడీఓను ఆసుపత్రికి పోలీసులు తరలించారు. ఎంపీడీఓపై దాడి చేసిన సుదర్శన్ రెడ్డిని అరెస్టు చేశారు. అన్నమయ్య జిల్లా గాలివీడులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. గాలివీడు MPDO Jawahar బాబుపై వైసీపీ నేత సుదర్శన్ రెడ్డి, అతడి అనుచరులు దాడి చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్,
నిర్దాక్షిణ్యంగా అకారణంగానే, ఒక కారణం లేకుండానే ఒక ప్రభుత్వ అధికారి మీద కూడా వైసీపీ నేతలు చేయి చేసుకోవడం పట్ల ప్రస్తుతం ఆ ప్రభుత్వ ఉద్యోగి కూడా కంటతడి పెడుతున్నాడు. ఈ ఘటన అన్నమయ్య జిల్లా గాలివీడు మండల కార్యాలయంలో చోటు చేసుకుంది. ఏదైతే ఎంపీడీఓ కొనసాగుతున్నటువంటి జవహర్ బాబుపై ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి వైసీపీ నేతలు ఆ రూమ్ బీగాలు కూడా అడగడం జరిగింది. అయితే తాళాలు ఇవ్వకుండా నిరాకరించినటువంటి ఆ MPDO Jawahar బాబుపై ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి ఆ ఎంపీపీ కుమారుడు జిల్లా సుదర్శన్ రెడ్డి, అతనితో పాటు వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్ట్ అయినటువంటి మరో ఇద్దరు కలిసి కూడా ఆ విచక్షణారహితంగా దాడి చేసి ఆ ప్రస్తుతం తీవ్రంగా గాయపరిచినట్టు తెలుస్తుంది. ఈ ఈ సంఘటన మీద కూడా ప్రస్తుతం అతను పోలీసులు ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసులు సకాలంలో చేరుకొని అతన్ని అదుపులోకి తీసుకుని ప్రస్తుతం లక్కిరెడ్డిపల్లె పోలీస్ స్టేషన్ తరలించినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం అయితే MPDO Jawahar Babu ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఆ కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు. అయితే అతను మనకు ఒక ఎస్సీ ఎస్టీ కులానికి చెందినటువంటి తన మీద కూడా ప్రస్తుతం అకారణంగానే ఆ రూమ్ బీగాలు ఇవ్వని కారణంగా కూడా గుర్తింపు చూపిస్తూ తన మీద దాడి చేయడం కూడా ప్రస్తుతం చాలా జీర్ణించుకోలేకపోతున్నాడు MPDO Jawahar Babu. ఏదైతే ఆ రూమ్ బీగాలు ఇచ్చి నిజా అకారణంగా దాడి చేయడం పట్ల కూడా ప్రస్తుతం ఉద్యోగులు ఉద్యోగులు కూడా సంస్థలు కూడా ఈ ఖండిన ఘటన కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. ప్రస్తుతం పోలీసులు ఆ ఈ వైసీపీ నేతలను కూడా అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. ప్రస్తుతం ఇటువంటి ఘటనల్లో ఎక్కడ ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇటువంటి ఘటనలు ప్రభుత్వ ఉద్యోగుల మీద దాడి చేసిన ఘటనలు కూడా ఎక్కడ రిపీట్ కానప్పటికీ ప్రస్తుతం అన్నమయ్య జిల్లాలో ఆ రిపీట్ అయింది. ప్రస్తుతం ఉద్యోగులు కూడా ప్రస్తుతం దీని మీద కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. చూడాలి, ఎంపీడీఓ ఇచ్చినటువంటి ఆ కేసు మీద ఫిర్యాదు మీద ప్రస్తుతం వైసీపీ నేతలు ఆ పోలీస్ స్టేషన్ లో ఆ కేసు నమోదు చేసి విచారణ కొనసాగుతున్నారు.
Okay, right, thanks for updates Srinivas.